ప్రేక్షకులకు నమస్కారం. శ్రీ క్రోధినామ సంవత్సర శుభాకాంక్షలు మీనరాశి వారికి తెలియపరుస్తూ, ఈ మీనరాశి వారికి పూర్వాభాద్ర నాలుగో పాదం, అలాగే ఉత్తరాభాద్ర నాలుగు, రేవతి నాలుగు, ఈ తొమ్మిది పాదాలు కలిపి మీనరాశి. ఈ మీనరాశి వారికి ఈ సంవత్సరం ఆదాయం పదకొండు, వ్యయం ఐదుగాను, రాజపూజ్యం రెండు, అవమానం నాలుగుగాను కనబడుతున్నాయి. ఈ సంవత్సరం మిశ్రమ ఫలితాలు గోచరిస్తున్నాయి. అయితే ఈ సంవత్సరంలో అనుకున్నటువంటి కార్యాలన్నీ కూడా వేగవంతంగా మీరు పూర్తి చేసుకోగలుగుతారు. ప్రయత్నాలు చేద్దామని గట్టి ప్రయత్నం చేస్తారు. అయితే కొన్ని మాత్రమే అవుతాయి. అంటే సంపూర్ణంగా మీరు అనుకున్నటువంటి నూటికి నూరు శాతం పనులు కూడా పూర్తవ్వనేటువంటిదే ఈ సంవత్సరం కనబడుతోంది. అయితే వస్తువాహనాలు కొనడం, అమ్మడం అనేటువంటి విషయాల్లో మోసపోయేటువంటి పరిస్థితి కనబడుతుంది. అలాగే ఆదాయానికి తగినటువంటి ఖర్చులు ఉంటాయి. మీరు ఎంత సంపాదించినా అంతకు తగ్గినటువంటి ఖర్చులు మాత్రమే కనబడుతూ ఉంటాయి తప్ప నిలవేసుకునేటువంటి పరిస్థితులు కనబడవు. ఉద్యోగ వృత్తుల్లో గతం కంటే కొంచెం మెరుగ్గా ఉంటుంది, కొద్దిగా మెరుగు అనేటువంటి భావన అయినప్పటికీ కూడా వ్యయంలో శని ఉన్నటువంటి కారణంగా కొన్ని ఇబ్బందులు పడేటువంటి పరిస్థితులు ఉంటాయి. కొన్ని ఒత్తిళ్లు ఉండేటువంటి పరిస్థితి ఉండేది. గత సంవత్సరంలో కొన్ని ఇబ్బందులు ఉంటాయి. వాటి నుంచి కొంతమేరకు కొంత బయటపడేటువంటి అవకాశం కూడా ఉంటుంది. గత సంవత్సరంలో ఉన్నటువంటి ఇబ్బందుల నుంచి అధిక అధిగమించడానికి, బయటపడడానికి కొందరి ముఖ్యుల యొక్క సహాయ సహకారాలు మీకు అందుతాయి. కొత్త వ్యాపారాలకే ఆలోచిస్తారు, కానీ అవి సాధ్యం కాదు. మీరు ఎంత ప్రయత్నించినప్పటికీ కూడా చేయలేరు. నిజాయితీగా అన్నింటిలోనూ ఉంటారు. ఆ నిజాయితీయే మీకు ఇబ్బంది కలిగించేటువంటి పరిస్థితి. వ్యవసాయదారులకి అలాగే ప్రభుత్వ సహాయ సహకారాలు పొందలేనటువంటి పరిస్థితి ఉంటుంది. కాబట్టి ప్రభుత్వ ఉద్యోగులకు కూడా కొన్ని సహకారాలు అందనటువంటి పరిస్థితులు ఈ సంవత్సరం గోచరింపబడుతున్నాయి. అలాగే పూర్వాభాద్ర నక్షత్రం వారు మన్నన పొందేటువంటి అవకాశం ఉంది. ఉత్తరాభాద్ర నక్షత్రం వారికి మంచి పనులు చేసేటువంటి అవకాశం ఈ సంవత్సరం వారి చేతికి వస్తుంది. రేవతి నక్షత్రం వారు దాన ధర్మాలు చేయడంలో నిమగ్నమై ఉంటారు, ఉత్సాహంగా ఉంటారు. అయితే ఈ సంవత్సరంలో మాసవారీగా ఆలోచించినట్టయితే ఏప్రిల్ నెలలో ఉత్సాహంగా ఉంటుంది. అన్నిటా ఆనందంగా గడపగలుగుతారు. అనుకున్నవి నెరవే నెరవేరేటువంటి పరిస్థితులు ఏర్పడుతున్నాయి. ముఖ్యమైనటువంటి వ్యవహారాలు ఏవైతే ఉన్నాయో వాయిదా వేసేటువంటి ప్రయత్నం చేస్తారు, వాయిదా పడతాయి కూడా. ప్రామిసులు నిలబెట్టుకోలేనటువంటి పరిస్థితులు ఉంటాయి. మీరు ఎవరికైనా ప్రమాణం చేస్తే ఆ ప్రమాణాలు నిలబెట్టుకోలేరు, మాట నిలబెట్టుకోలేనటువంటి పరిస్థితులు కనబడుతున్నాయి. విందు వినోదాల్లో ప్రత్యేక పాత్ర మీదే ఉంటుంది. అందులో మీరు బాగా పాల్గొంటారు. మీరు ఒక ప్రత్యేకమైనటువంటి వ్యక్తిగా అందులో గుర్తింపు పొందుతారు. మే నెల కనుక చూసినట్లయితే గురుని యొక్క తృతీయ స్థితి వల్ల కొంత ముందు చూపు అవసరం. అలాగే ఖర్చులు పెరుగుతాయి. ఎవరి స్నేహం కోరుతున్నప్పటికీ కూడా వారి స్నేహం, మీరు ఎవరినైతే వారిని అభిమానించాలి, వారి నా స్నేహం కోరాలి అని అనుకుంటారో వారి స్నేహం మీకు అనుకూలం అవుతుంది. పని భారంతో కొన్ని విషయాల్లో ఉత్సాహం చూపలేనటువంటి పరిస్థితి గోచరింపబడుతోంది. అలాగే విద్యార్థులు పిచ్చి ఆలోచనతో కాలం వృధా చేసుకుంటారు. వీటిని కొంచెం జాగ్రత్త వహించవలసినటువంటి అవసరం ఎంతైనా ఉంది. అలాగే జూన్ నెలలో ఆలోచించినట్లయితే ఇబ్బందికరమైనటువంటి పరిస్థితులు కనబడుతున్నాయి. వా అలాగే వాదనలు పెరుగుతాయి, వివాదాలకు ఎక్కువ గురవుతారు. ఖర్చులు తగ్గే ఆదాయం ఉండదు. మీకు ఎంతైతే ఖర్చు ఉంటుందో ఆ ఖర్చుకు తగ్గ ఆదాయం కనపడదు. దానికోసం అప్పు చేయవలసినటువంటి పరిస్థితులు ఈ మాసంలో కనపడుతున్నాయి. మీ వాళ్ళు మీకు సహకరించేటువంటి అవకాశం ఉండదు. ఇప్పటిదాకా ఎంత బాగా స్నేహంగా ఉన్నారు, ఎంత మిత్రత్వంతో ఉన్నారు, వాళ్ళు మీకు సహకరించినటువంటి పరిస్థితి, ఆ సహకారం పొందలేరు. అలాగే మధ్యవర్తుల వల్ల మీరు మోసపోయేటువంటి అవకాశం కూడా ఉంది. తోటి వారి వల్ల, మీ తోటి ఉద్యోగుల వల్ల మోసపోయేటువంటి అవకాశం ఉంది. వారి యొక్క ఒత్తిడి వారి పని కూడా మీరే చేయవలసినటువంటి పరిస్థితులు ఏర్పడుతున్నాయి. ఇక జూలై నెల కనుక ఆలోచించినట్లయితే అధికారుల యొక్క మంచితనం మీకు ఉపయోగపడుతుంది. వారి యొక్క ప్రశంసలు మీరు పొందుతారు. వారి యొక్క ఉదాసీనత ఏదైతే ఉందో వారి మంచితనం మీకు అన్ని విధాలా కూడా శ్రీరామరక్షగా ఉంటుంది. చేయలేనటువంటి మోయలేనటువంటి బరువులు పనులు కూడా ఎత్తుకోవడం చాలా ఇబ్బందికరమైనటువంటి పరిస్థితి. వాటికి దూరంగా ఉండడం చాలా మంచిది. మీరు చేయలేరు, మీరు అసక్తులు అయినప్పటికీ కూడా చేసేస్తానని ఆడంబరం పలకడం వల్ల అవి చాలా ఇబ్బంది కలిగించేటువంటి పరిస్థితిగా ఉంటుంది. ఆరోగ్యంలో కొన్ని మార్పులు వస్తాయి. స్థానచలనం ఉండేటువంటి అవకాశం ఉంది. విద్యార్థులకి నూతన కళాశాలలో ప్రవేశం వచ్చేటువంటి అవకాశం జూలై నెలలో కనపడుతుంది. ఆగస్టు నెల ఆలోచించినట్లయితే చిన్న చిన్న మార్పులు కలుగుతాయి. ఆ చిన్న చిన్న మార్పులు ఏవైతే ఉన్నాయో వాటికి ప్రయోజనం కలుగుతుంది. అంటే దగ్గర ప్రయాణాలు చేయడం, వ్యాపారంలో చిన్న చిన్న మార్పులు చేయడం, కొత్త పాత స్టాకును వదలగొట్టుకోవడం, కొత్త స్టాకును తెచ్చుకోవడం, ఇలాంటి ప్రయత్నాలు ఏవైతే ఉన్నాయో అవి సఫలీకృతం అవుతాయి. వాటి వల్ల ప్రయోజనం ఉంటుంది. మిత్రుల యొక్క కలయిక ఉంటుంది. వాహనాలు జాగ్రత్తగా ఉపయోగించాలి. యాక్సిడెంట్లు అయ్యేటువంటి అవకాశం కూడా ఉంది. కొన్ని వస్తువులు మీరు ముఖ్యమైనటువంటి వస్తువులు, చాలా కాలం మన్నేటువంటి వస్తువులు కొనుగోలు కొనుగోలు చేసేటువంటి అవకాశం ఉంది. ఇక సెప్టెంబర్ నెలకు ఆలోచించినట్లయితే రుచికరమైనటువంటి భోజనం చేయగలుగుతారు. సాంప్రదాయం పట్ల ప్రాధాన్యత ఇస్తారు. సమయానికి ధనం చేతికి అందుతుంది. ఉపాధి అవకాశాలు చాలా వస్తాయి. అలాగే పద్దెనిమిదిన వచ్చేటువంటి శుక్ర మార్పుచే సొంత కొంత ఆలోచనలు ఏవైతే ఉన్నాయో, ఆ ప్రయత్నాలు ఏవైతే ఉన్నాయో, మీ స్వీయమైనటువంటి ఆలోచనలు అవి సఫలీకృతం అవుతాయి. వాటిని చేసుకొని నెరవేర్చుకోవడం కోసం కూడా ప్రయత్నం చేయాలి. అనుకోని ప్రయాణాలు తప్పవు. అలాగే అక్టోబర్ నెలలో శారీరక మానసిక ఇబ్బందులు ఉంటాయి. అన్నింటా కూడా కొంచెం జాగ్రత్త వహించవలసినటువంటి అవసరం ఉంది. మందులు వాడకం తప్పదు.
అన్ని విషయాల్లోనూ కూడా కుటుంబంతో చర్చించి మాత్రం ఎదరికి వెళితే ఎక్కడ పడితే అక్కడ ఆటంకాలు కలుగుతాయి. కాబట్టి అన్ని విషయాలు రహస్యాలని చెప్పకండి కుటుంబంలో. చెప్పడం వల్ల అభ్యంతరాలు వస్తాయి తప్ప పనులు నెరవేరవు. పనులు చెల్లించేటువంటి విషయాల్లో కొంచెం తొందరపడాలి, లేకపోతే ట్యాక్సులు పనిష్మెంట్లు వచ్చేటువంటి అవకాశం ఉంది. నవంబర్ నెల కనుక ఆలోచించినట్లయితే నిదానంగా వ్యవహరించాలి. వివాదాలకి కాలం చాలా జాగ్రత్తగా ఉండాలి. ఇది వివాదాల కాలంగా నవంబర్ కనబడుతోంది. మీకు నచ్చకనా నచ్చకపోయినప్పటికీ కూడా, నచ్చినా నచ్చకపోయినా సర్దుకుపోవడం, తానొవ్వక తప్పించుకు తిరుగువాడు అనేటువంటి భావనలో మీరు ఎదురుకు వెళ్ళాలి. ప్రయత్నాలు వృధా కాగలవు. మీరు గట్టి ప్రయత్నాలు చేస్తారు కానీ వృధా అయిపోతూ ఉంటాయి. పార్ట్నరు వ్యాపారం ప్రారంభిస్తారు. షేర్ మార్కెట్లు మీరు ఎదురుకి ఉత్సాహంగా పాల్గొనగలుగుతారు. అలాగే భాగస్వామి వ్యాపారం చేస్తారు. ఇక డిసెంబర్ కనుక ఆలోచించినట్లయితే మీ పట్టుదల మీకు శ్రీరామరక్ష రక్షగా ఉంటుంది. గొప్ప ప్రయోజనాన్ని పొందగలుగుతారు. సంకల్పం చాలా బలంగా ఉంటుంది. వ్యక్తిగత ఆనందం చాలా ఉత్సాహంగా వ్యక్తిగతంగా ఆనందంగా ఉండగలుగుతారు. సలహాలు తీసుకోవడం కన్నా సొంత ఆలోచనలు చాలా మిన్న. సలహాల వల్ల పాడవుతారు, సొంత ఆలోచనల వల్ల వృద్ధి చెందుతారు. చిన్న చిన్న వస్తువులకి కక్కుర్తిపడేటువంటి లక్షణం ఉంటుంది మీ దగ్గర. అది కొంచెం ఇబ్బంది పెట్టేటువంటి పరిస్థితి. బద్ధకం విడనాడడం వల్ల, బద్ధకం లేకుండా ఉండడం వల్ల మంచి ప్రయోజనం పొందేటువంటి అవకాశం ఉంది. ఇక జనవరి నెల కనుక ఆలోచించినట్టయితే శ్రమించడం వల్ల మంచి ప్రయోజనం ఉంటుంది. కుటుంబ సభ్యుల యొక్క సంపూర్ణమైనటువంటి సహకారం పొందగలుగుతారు. ఉత్సాహంగా గడపగలుగుతారు. ఆహార విషయాల్లో కొంచెం సమయాన్ని పాటించవలసిన అవసరం ఉంది, లేకపోతే అనారోగ్యం వస్తుంది. అయితే అమ్మినా కొన్నా కూడా మంచి జరుగుతుంది, లాభాన్ని పొందేటువంటి అవకాశాలే ఉన్నాయి. ఫిబ్రవరి నెల కనుక ఆలోచించినట్లయితే ప్రతికూల మాసంగా కనబడుతోంది. కొంత శ్రమ పడవలసినటువంటి అవకాశం ఉంది. ఖచ్చితంగా శ్రమ పడాలి. సలహాలు పెద్దవారి వద్ద తీసుకుని ఎదరికి వెళ్ళాలి తప్ప స్వతంత్ర నిర్ణయం తీసుకోవడం వల్ల ఫిబ్రవరి నెలలో ఇబ్బంది పడతారు. స్నేహితుల యొక్క సహకారం పొందుతారు. ప్రతిదానికి కూడా ముందు జాగ్రత్త అవసరం. చాలా జాగ్రత్తగా ముందు చూపుగా ఆలోచించి మీరు అడుగేయాలే తప్ప తొందరపాటు నిర్ణయం చాలా ఇబ్బంది కలగజేస్తుంది విద్యార్థులకు కూడా, వ్యాపారస్తులకి, ఉద్యోగస్తులకి కూడా. మార్చి నెల ఆలోచిస్తున్నట్లయితే మాసాంతంలో కొంత ప్రయోజనకరంగా ఉంటుంది. సమయస్ఫూర్తితో పనులు మార్పులు చేస్తారు. మీ ఆలోచనే గొప్ప మార్పు జరుగుతుంది, అది ప్రయోజనకరంగా ఉంటుంది. ప్రయాణాలు ఎక్కువగానే ఉంటాయి. అలాగే వాదనలు వేయడం మాత్రం చాలా ఇబ్బందికరం. ఆ వాదన వల్ల ఎక్కడికి వెడుతుందంటే సంబంధ బాంధవ్యాలు విడిపోయేటువంటి పరిస్థితి దాకా విడిపోతుంది. కాబట్టి కొంచెం వాదన వేయకుండా దూరంగా ఉండడం మంచిది. ఆరోగ్యం పట్ల చాలా జాగ్రత్తగా ఉండాలి. కాబట్టి ఈ విధంగా మనకి రెండు వేల ఇరవై ఐదు మార్చి దాకా మీనరాశి వారికి గోచారం కనబడుతోంది. పూర్వాభాద్ర నక్షత్రం వారు దుర్గా పూజ చేయడం చాలా మంచిది. ఉత్తరాభాద్ర నక్షత్రం వారు విష్ణుపారాయణ చేయడం చాలా విశేషం. రేవతి నక్షత్రం వారు శ్రీరామరక్షా స్తోత్రాన్ని పారాయణం చేయడం వల్ల గొప్ప ప్రయోజనం పొంది అననుకూలమైనటువంటి గ్రహగతుల నుంచి అనుకూలమైనటువంటి యోగాలు పొందేటువంటి అవకాశం ఉంది. కాబట్టి ఈ ప్రయత్నం చేయండి. భగవద్ ఆరాధన వల్ల ఎటువంటి విపత్కరమైనటువంటి పరిస్థితులను అందించైనా బయటపడేటువంటి అవకాశం ఉంది. కాబట్టి మిత్రులారా, సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, లైక్ చేసి మరిన్ని విషయాలు తెలుసుకోండి. నమస్కారం.